భీముడు అర్జునుడు ఒట్టి చేతులతో 100 మందిని చంపగలరు. వాళ్ళ ఐదుగురికి కలిపి ఒక్క ద్రౌపది. కృష్ణుడు కత్తి పట్టుకున్న ఫోటో అయినా చూసారా? కానీ ఆయనకి 8 మంది. అర్థమైందా మాకు ఎవరు నచ్చుతారు?
మ్యామ్,
సారీ సారీ సారీ, మా నాన్న తరపున సారీ నేను చెప్తాను ప్లీజ్. ఆకు దీనింతటితో వదిలేద్దాం, ఓకే? పోకా ప్లీజ్.
ఏంది ఇచ్చేది పోక? మీ అయ్యా 3 నెలల నుంచి మమ్మల్ని డ్రైవర్ల కంటే దారుణంగా, క్లీనర్ల కంటే హీనంగా వాడేసుకున్నాడు.
కేసు ఓడిపోయింది కాక జైల్లో సగం సెలవులే ఉంటాయని చెప్తాడు మీ అయ్యా. కేసు పోతే పోని, మేమేమైనా కార్టూన్ గాన్లా కనబడుతున్నామా?
ఇవన్నీ వద్దబ్బా. హలో, కామ్గారా, కామ్ ఖతం చేసి పంపించేస్తాం.
ఇదిగో,
అబ్బా, పొద్దునే కోర్టుకెళ్ళాలి, టైం లేదు ప్లీజ్.
నేను రాత్రికి ట్రైన్కి పోవాలి, నాకు అసలు టైం లేదు. నాకేదైనా తెలియకపోతే ఓకే, తెలిసి అర్థం కాకపోతేనే చిరాకు వచ్చేస్తుంది. సగం సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్లు చింపేస్తాను. నాకు అర్థమైంది చెప్తాను, మిగతా సగం మీరు వచ్చి పూర్తి చేయండి. ఒంటరిగా ఉన్న ఒక అమ్మాయి ఒక పున్నమి నాటి రాత్రి ఒక కారు గరాజులోకి వచ్చి దాక్కుంది.
అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండాలు వచ్చారు.
ఏం చేస్తున్నావు బ్రదర్?
మీరు ఆరుగురు వచ్చారు కదా, దీన్ని ఆరులా ఉంచుదామని.
ఆరు రెంచులు, ఆరు రెంచులు వాడుకోవచ్చు కదబ్బా.
కథ మొత్తం అయిపోయే లోపు రెంచులు సరిపోతాయని డౌట్ బ్రదర్.
అంత పెద్ద కథ ఏం లేదబ్బా ఇక్కడ. నేను చెప్తాను. ఆరుగురు పెద్ద మనుషులు వచ్చారు.
ఎందుకు వచ్చారు?
వాళ్లకు రింగు దొరికింది.
ఆ రింగుతో ఏం చేద్దామని?
అమ్మా జీవితం. ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దామని వచ్చారు.
అంతేనా?
అంతేకాకపోతే ఆకు తిను, ఆకు పోక తిను, పోక.
బ్రదర్కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా, ఆంతివేలో ఆకు మనమే తినేసి వెళ్ళిపోదాం రానా.
ఇంగ్లీష్లో అదేదో పదం ఉంటుందండి, నాలుక చివరినుంది కానీ తట్టట్లేదు.
Thanks కదా, నేను చెప్పట్లేదు. యాక్చువల్గా అయితే మీరే చెప్పాలి నాకు. నేను ఆపుండకపోతే పెద్ద డిషం డిషం జరుగుండేది.
మీ పేరు?
చాలా అడ్రస్, ఫోన్ నంబర్ కూడా కావాలా?
నేను ఊరికే అడిగానండి.
నేను ఊరికే చెప్పానండి. కొంచెం జరగరా, నాకు స్పేస్ కావాలి కొంచెం.
ఈ టైప్ మొత్తం వాడుకోండి.
పొద్దున్న హైదరాబాద్ వచ్చారు, సాయంత్రం ముంబై వెళ్ళిపోతున్నారు. ఓ పూట ఉండేలొచ్చు కదండి.
మా వాళ్ళకి హైడౌట్ అంటే ముందు బెంగళూరు, తర్వాత హైదరాబాదే. అందుకే ఇక్కడ ఉండకూడదు.
సరేంటి sir?
Drunk and drive checking sir.
అంటే మమ్మల్ని చూస్తాడో తాగి తోలి వాళ్ళ కనపడుతున్నావా ఏంటి?
అయితే వదండి సార్.
మీరు ఇప్పుడు చెప్పగానే కంగారు దీపోయి ఊదేలా ఏంటి?
నీలాంబర్ గారు ఊదండి, ఓ పని అయిపోద్ది.
ఏంటండి సార్? అదన్నా పెళ్ళిలో సన్నయ్య, స్టేజ్ మీద షహనయ్య. ఆడు ఊదమనగానే ఊదేయడానికి ఒకసారి అలా చూడండి. ఆడు ఊదేగా మనం ఊతే మృక్కాల్లో మూతెట్టినట్టే.
అది రూల్ అండి.
మీతో ఇదో గోలండి. మీరెవరు?
ఎవరు అయితే
వీర రాఘవరెడ్డి. ఎవరన్నా నరకాలంటే కత్తిలో 50% చాలు మీకు. ఇలాంటి హ్యాండిల్ చేయాలంటే 1% చాలు. అంటే నేను చాలు.
వెనకాల పెద్ద క్యూ ఉంది సార్, వదండి.
ఊతాను నాన్న, ఊతాను.
నీలాంబర్ గారు,
మీరు ఉండండి సార్. ఇప్పుడు నేను ఊతాను, నెగిటివ్ వస్తుంది. సారీ చెప్తావా? ట్రైన్ మిస్ అయితే ఫ్లైట్ టికెట్ వేస్తావా? రేపు పొద్దున్న అమితాబ్ బచ్చన్తో అపాయింట్మెంట్ ఉంది, మిస్ అయితే మళ్ళీ అరేంజ్ చేస్తావా?
నీలాంబర్ గారు,
ఉండండి సార్, మీరు నాపకండి సార్, నన్ను ఆపకండి. చెప్పండి, ఊతే సరిపోద్దా లేదా నా luggage, ticket, Aadhaar card, passport?
ఏమయ్యా పర్రదయా, పంపించే వాళ్ళని.
ఏదో ఫేవర్లు వద్దు సార్. ఏమో బ్యాగ్ లో బాటిల్స్ ఉన్నాయేమో, రాత్రి ట్రైన్ ఎక్కాక కంపార్ట్మెంట్ లో కూర్చొని క్వార్టర్ వేస్తామేమో, ఓసారి చెక్ చేసుకోండి, బెటర్ కదా.
నీలాంబర్ గారు,
చెకింగ్ అండి, చెకింగ్ చూసుకోండి.
సార్, వీడు ఎవడో పెద్ద క్రిమినల్ లో ఉన్నాడు సార్.
ఇదేంటి సార్, పొద్దున్న మీరు కోపంగా చూస్తే మెకానిక్ వెళ్ళిపోయాడు. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయితే నన్ను అరెస్ట్ చేస్తున్నారు.
అన్నిటికీ లాజిక్లు ఉండవు నీలాంబర్ గారు. అందుకే మన పెద్దోళ్ళు కర్మాన్ని కాన్సెప్ట్ కనిపెట్టారు.
అలాగేంటి సార్, ఖాళీగా ఉండి నన్ను కనిపెడతారు? అలాగని చెప్పి నన్ను వదిలేకండి. నన్ను జైలు తీసుకెళ్ళి మీ బెయిల్ తీసుకురండి.
ఈ నీలాంబర్ ఎవరు? నీ చుట్టమా?
కాదండి.
ఫ్రెండా?
నిన్న పొద్దున పరిచయం అయ్యాడు, రాత్రి అరెస్ట్ అయ్యాడు.
ఎందుకు?
అతని బ్యాగ్లో గన్నుంది.
శుభం, దానికి మీరెందుకు బాధపడటం?
ఆ బ్యాగ్ నాదే.
మరి ఆ మాట పోలీసులకి ఎందుకు చెప్పలేదు?
అందులో గన్నుందని.
అలాంటప్పుడు వాడేమైతే మీకెందుకు, వదిలేయండి.
నమ్మిన వాళ్ళని వదులుకోవటం మాకు అలవాట్లేదు. అతన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలి. మీరు ఫేమస్ క్రిమినల్ లాయర్ అని తెలిసి వచ్చాను.
అదేదో నువ్వే దొరికిపోయి ఉంటే సరిపోయేది కదా బాయ్.
నేను బయట ఉండడం ఇంపార్టెంట్ సార్, అలాగే అతను బయటికి రావడం కూడా.
ఇది కొంచెం కాంప్లికేటెడ్ కేసు, ఆ డీటెయిల్స్ అది జాగ్రత్తగా తీసుకో.
సార్ అలాగే సార్.
ఏమైందమ్మా? అరే ఏంటి ఎక్కిళ్ళు?
నానా,
మంచినీళ్ళు తీసుకుంటావా? పోనీ కాఫీ తీసుకో, కాఫీ తీసుకో. ఏంటమ్మా ఏంటి డిహైడ్రేషనా? అమ్మా బాబు ఇప్పుడే వస్తా.
పాపకి వేవిళ్ళు, ఛీ వేవిళ్ళు కాదు అది అంటారు దాన్ని, ఒక్క నిమిషం.
వెక్కిళ్ళు.
కరెక్ట్ సార్, ఎక్కిళ్ళు. అయ్యే ఎక్కిళ్ళు వేవిళ్ళు ఏంటో.
బాలు
సార్ ఒక్క నిమిషం
యా.
సార్. ఆ పిల్లగాడి దగ్గర మినిమం 1,00,000 లాగొచ్చు, బెయిల్ అంత అర్జెంట్ అతనికి.
అతని ఫ్రెండ్కి బెయిల్ ఇప్పిస్తానని చెప్పు, ఫీజు లేకుండా. కానీ ఒక క్లాస్ ఉంది, ఇంట్లో ఉండి కొంచెం పిల్లల్ని ఆడవాళ్ళని.
ఉంది. కూర్కాలాగానో సెక్యూరిటీ గార్డ్ లాగానో చూసుకోవాలి అంతే కదా.
ఏ ఏ ఏ ఆ పేర్లు ఎందుకు? ఇంట్లో మనిషిలా ఉండమని చెప్పొచ్చు కదా.
సారథి.
అరవను, స్మూత్ గా మాట్లాడడం నేర్చుకోయా. ఇలా అయితే లా ఎలా?
ఇప్పుడు ఎవరైనా సరే కేసు కోసం వస్తే ఏం తీసుకుంటారు?
ఫీజు.
కానీ మావాడు అడ్డమైన ఫేవర్లు తీసుకుంటాడు. మొన్న ఈ మధ్య వచ్చిన ఆకు బ్యాచ్ కూడా అంతే. వాళ్ళ అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపడానికి, వాళ్ళ ఆవిడ కూరగాయలు తేయడానికి, వాళ్ళ అబ్బాయిని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళడానికి గ్యాప్ లేకుండా ఫుల్గా వాడేశాడు. ఎంత వాడినోడు ఏమైనా చేశాడంటే కేసు ఓడిపోయాడు. వాళ్ళు ఊరుకుంటారా? కక్ష కట్టేశారు. వేరే లాయర్ దగ్గరికి వెళ్ళి బెయిల్ అప్లై చేసి హైకోర్టుకెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫోటో జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు మీరు లేకపోతే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు.
నేనా?
నిన్న పెద్ద పెద్ద రేంచులు వచ్చేసారంట. అమ్మాయి సిగ్గుతో బొట్టనేలు నేలకు రాస్తూ మరీ కథల కథలకి చెప్తుంది. ఏదైనా కావాలంటే గట్టిగా అడగండి, మళ్ళీ వాడు బేరలాడతాడు.
అయితే అమ్మాయి పేరు కావాలి.
అంతేనా?
నిన్ను అడిగితే చెప్పలేదు.
అమ్మాయి పేరేంటి? పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా. అమ్మాయి పేరు అరవింద. ఆంథ్రోపాలజీలో ఎంఏ చదువుతుంది. ఆ జనాలందరూ గుంపులు గుంపులు చేరుకొట్టుకుంటారు.
కాస్ట్
కాదండి, తెల్ల చొక్కాలు వేసుకుని పంచెలు పైకి కట్టి ఇంత కత్తులు తీసుకుని లాగి లాగి కొట్టుకు అది అసలు అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా నివారించాలని దాని మీద చదువుతుంది.
ఫ్యాక్షన్.
చెప్పండి, ఏమంటారు? ఆగమయ్య, మాట్లాడతాను కదా, ఒక నిమిషం ఆగలేవు. ఏమంటారు?
నాకు ఓకే.
ఓకేనా? అయితే మీ కాఫీ వస్తుంది. అదిగోండి.
In a down and a shady bed, a modest violet grew. Its head was hung as if hiding from view. In a down and a shady bed, a modest
Coffee.
Thank you.
violet grew.
మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే ఇలాగే కొట్టేస్తాను. మీరు
Sunanda 2.0 updated version.
కనిపిస్తుంది.
She's holding a cup on the top. They remove their hands, and the problem is solved.
అబ్బాయిల దగ్గర కొంచెం స్పేస్ తీసుకోవడం నేర్చుకోవే.
షో రా.
మా బాలు ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
లేదండి.
మీరేమైనా మొహమాట పడ్డారా?
అయ్యో,
మరి ఎందుకు ఒప్పుకున్నారు?
ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్గా ఉండడం డ్రీము, సెక్యూరిటీ గార్డ్గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి.
మరి
నిన్న మీరు పేరు ఊరికే చెప్పనన్నారు.
సో?
ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నాను అరవింద గారు.